హ్మ్.
ఆ రోజులు అప్పుడు రత్నకుమారి అనుకోండి, రత్నకుమారి దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ మనుషులు సో అండ్ సోకి చెప్తాను, వాళ్ళు పిలిస్తే అంటే పరిష్కారం అయితే స్టేషన్ అయితే అట్టా అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి స్టేజ్ నుండి చంద్రబాబు వస్తే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఆడు ఎంత పెద్దోడైనా సరే యాక్షన్ తీసుకుంటాడు అనేది.
హ్మ్.
ఇప్పుడు పరిస్థితి ఎట్టయిపోయింది?
హ్మ్.
అసలు తలకాయలే పగిలినా కేసు కట్టరు, ఆస్తులే లాక్కున్న కేసులు కట్టరు.
హ్మ్. హ్మ్.
చివరికి జేసీ ప్రభాకర్ రెడ్డి ఏరియాలో కేతిరెడ్డిని ఇంట్లోకి రానియరు, లేకపోతే పెద్దిరెడ్డిని ఇంటికి రానియరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పరిస్థితులు అనేది చంద్రబాబులోని రెండవ కోణం.
హ్మ్.
ఏనాడు ఇట్లా అనుమతించిన వాడు కాదు.
హ్మ్.
అది ఆయన వెరిఫై చేసుకోవాలి. 95 నాటి చంద్రబాబు ఎవరికి ప్రాబ్లం వచ్చినా ప్రాబ్లం లా అండ్ ఆర్డర్ అంటే మగాడు, ఒక్క మగాడు.
హ్మ్.
95 నుంచి 2004 దాకా లా అండ్ ఆర్డర్ అనేది నిజంగా దేవుళ్ళు అంటాడు చంద్రబాబు.
హ్మ్. హ్మ్.
2004 నుంచి రాజశేఖర రెడ్డి కొనసాగిస్తూ ఒక 10% చిల్లు పెట్టాడు ఆయన.
హ్మ్. హ్మ్.
తనకి బాగా నచ్చిన నాయకుల వరకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చాడు.
హ్మ్.
ఒక 10% ఏరియాల్లో ప్రోత్సహించాడు పోలీసుల్ని, వాళ్ళకి అనుకూలమైన వాళ్ళని ఇవ్వడం.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు పరిస్థితి ఎక్కడికి వెళ్ళిపోయింది?
హ్మ్. హ్మ్.
ఎటుకెటుకు వెళ్ళిపోతుంది.
కానీ ఒక గుడ్ అడ్మినిస్ట్రేటర్ చంద్రబాబు 95 నుంచి ఇందాక మీరు చెప్పినట్టు. ఇప్పుడు 2019 తర్వాత అది మిస్ అయిందా? వ్యవస్థల మీద పెత్తనం చేయడమే తప్ప వ్యవస్థలను గాడిలో పెట్టడం కానీ వ్యవస్థలకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం కానీ జరగలేదా? ఇప్పుడు బాబు గారు అవన్నీ చేయబోతున్నారా?
ఆయన చేతిలో కంట్రోల్ తప్పిపోయింది, కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయట్లేదు. ఆ మూసలో ఆయన కూడా వెళ్ళిపోతున్నారేమో అనిపిస్తుంది.
అవునా?
ఎందుకయ్యా అంటే పత్రికలు అడ్డకోలుగా వార్తలు రాస్తున్నాయి.
హ్మ్.